నిన్న జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్ వెళ్తే అక్కడికి వచ్చిన జనాలు చూసి కడుపు మంటతో పచ్చ మూకలు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాగుతున్నారు. ఒకడేమో వచ్చి అసలు అంతమంది జనం ఎందుకు వచ్చారు, అసలు కారుకి ఆ పక్క ఈ పక్క జనం ఏంటి, అసలు ఆయన ఏమన్నా హైదరాబాద్కి స్వాతంత్రం తెచ్చాడా, అలాంటి మనిషి కోసం మీరెందుకు వచ్చారు, ఆయన వెళ్ళేది కోర్టుకి, అసలు కోర్టే హైదరాబాద్ లో లేకుండా చేసేయాలి అని ఒకడు అంటున్నాడు. నేనే చీఫ్ జస్టిస్ కి లెటర్ రాస్తాను అని అంటున్నాడు. ఒరే నాయన, కోర్టు మార్చేయడం ఏందిరా నాయన సాంబా, సాంబా కోర్టునే మార్చేద్దామని చూస్తున్నావు, నువ్వు మామూలుడు కాదు సాంబా. ఇంకొకడేమో జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది దాటంగానే రప్ప రప్ప అయ్యా పోలీసులు, అయ్యా లాయర్లు, అయ్యా చీఫ్ జస్టిస్, అయ్యా దేవుడా మమ్మల్ని కాపాడండి, జగన్మోహన్ రెడ్డి ట్వంటీ ట్వంటీ నైన్ లో మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది దాటంగానే రప్ప రప్ప మమ్మల్ని పొట్టేలు తలలో నరికినట్టు నరికేస్తున్నాడని భయపడుతున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది రాబలే, అసలు ఎలక్షన్స్ వస్తున్నాయంటేనే వీడు బీపీ పెరిగి చచ్చిపోయేటట్టున్నాడు. ఇంకొకడేమో టీవీ డిబేట్ లో కూర్చొని అతనికి జరిగినట్టే ఇతనికి జరగాలి, అరెస్ట్ అయినా చేయాలి, ఎన్కౌంటర్ అయినా చేసేయాలి అంటున్నాడు. ఓసీగా టీ బిస్కెట్ల కోసం డిబేట్లు కూర్చొని నీ నోటుకు వచ్చినట్టు వాగుతున్నావే, నిన్ను అసలు అరెస్ట్ అయినా చేయాలి, ఎన్కౌంటర్ అయినా చేయాలని నేను అంటున్నా.